మనం రోజూ తినే అరటిపండులో ఇంత కథ ఉంటుందని ఎప్పుడైనా అనుకున్నామా? అది పండే కొద్దీ దాని రంగు, రుచే కాదు, మన ఆరోగ్యానికి చేసే మేలు కూడా పూర్తిగా మారిపోతుంది. పచ్చికాయ నుంచి పసుపు పండుగా, ఆపై చుక్కల పండుగా మారే ఈ జర్నీలో అసలు ఏం జరుగుతోంది? ఏ అరటిపండు మనకు నిజంగా మంచిదో ఈరోజు తేల్చేద్దాం.
అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఏ అరటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది? దీనికి ఒకే ఒక్క సమాధానం లేదంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. ఎందుకంటే సరైన అరటిపండు అనేది మన అవసరాన్ని బట్టి ఉంటుంది. జీర్ణశక్తి కోసం ఫైబర్ కావాలా, వర్కౌట్ కోసం ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలా, లేక బేకింగ్ కోసం న్యాచురల్ స్వీట్నెస్ కావాలా? మన అవసరాన్ని బట్టి ఏది సరైనదో చూద్దాం.
ముందుగా ఈ మార్పు వెనుక ఉన్న సైన్స్ ఏంటో సింపుల్గా చూద్దాం. అరటిపండు పండటమంటే జస్ట్ కలర్ మారడం కాదు, లోపల పిండి పదార్థం చక్కెరగా మారే ఒక ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఈ ఒక్క మార్పే దాని హెల్త్ బెనిఫిట్స్ను పూర్తిగా మార్చేస్తుంది. ఇక్కడ మనం ఓ ముఖ్యమైన పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే రెసిస్టెంట్ స్టార్చ్. పేర్లోనే ఉంది కదా, రెసిస్టెంట్ అంటే ఇది మన జీర్ణ వ్యవస్థలో అంత ఈజీగా అరగదనమాట. ఇది నేరుగా పెద్ద ప్రేగులకు వెళ్ళి అక్కడ మన కడుపులోని మంచి బ్యాక్టీరియాకు food అవుతుంది. మన గట్ హెల్త్కి ఇదొక సూపర్ food లాంటిది.
సో ఈ ప్రాసెస్ మూడు స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్, పచ్చిగా ఉన్నప్పుడు అంతా రెసిస్టెంట్ స్టార్చ్, అందుకే టేస్ట్ కాస్త వగరుగా ఉంటుంది. ఆ తర్వాత పండటం స్టార్ట్ అవ్వగానే లోపల ఎంజైమ్స్ యాక్టివేట్ అయ్యి ఆ స్టార్చ్ను మెల్లగా షుగర్గా మార్చేస్తాయి. ఫైనల్గా పండు పచ్చగా మారేసరికి దాదాపు స్టార్చ్ అంతా స్వీట్ షుగర్గా మారిపోతుంది.
సరే, సైన్స్ పార్ట్ ఓకే కదా, ఇప్పుడు అసలు మ్యాటర్కొద్దాం. మన హెల్త్ గోల్స్ని బట్టి ఏ అరటిపండు బెస్ట్ అనేది ఇప్పుడు చూసేద్దాం. ఒక్కో స్టేజ్లో ఉన్న పండు మన బాడీకి ఏమిస్తుందో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్, పచ్చి అరటిపండు. టేస్ట్ కాస్త అటూ ఇటూగా ఉన్న మన గట్ హెల్త్కి మాత్రం ఇదొక పవర్ హౌస్ అని చెప్పాలి.
కొంచెం నంబర్స్లోకి వెళ్తే, ఓ 100 గ్రాముల పచ్చి అరటిపండు తీసుకుంటే అందులో ఫైబర్ ఏకంగా 3.5 గ్రాములుంటుంది. అదే షుగర్ అయితే జస్ట్ 10 గ్రాములే. ఈ ఫైబరే మన ఇందాక చెప్పుకున్న రెసిస్టెంట్ స్టార్చ్ అన్నమాట.
సో సింపుల్గా చెప్పాలంటే డైజెషన్ సపోర్ట్ కోసం, బ్లడ్ షుగర్ను కంట్రోల్లో ఉంచడానికి ఇది సూపర్. కానీ ఓ చిన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇందులో ఫైబర్ ఎక్కువ కదా, సో అలవాటు లేని వాళ్లకు మొదట్లో కొంచెం గ్యాస్, ఉబ్బరం లాంటివి అనిపించొచ్చు.
ఇక నెక్స్ట్, చాలామందికి ఫేవరెట్ స్టేజ్ ఇది. అటు పచ్చిగా కాకుండా ఇటు పూర్తిగా పండకుండా కొద్దిగా పసుపు, కొద్దిగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది కదా, అదే దీన్నే బ్యాలెన్స్డ్ స్వీట్ స్పాట్ అనొచ్చు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్.
ఈ స్టేజ్లో ఏమవుతుందంటే గట్ హెల్త్కి కావలసిన ఫైబర్ ఇంకా బాగానే ఉంటుంది, సుమారు 2.5 గ్రాముల దాకా. అదే టైంలో టేస్ట్ కోసం కావలసిన తీపి కూడా చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. అందుకే ఇదంతా స్పెషల్.
అందుకే చాలామంది ఎక్స్పర్ట్స్ దీన్నే బెస్ట్ ఆప్షన్ అంటారు. ఎందుకంటే డైజెషన్కు హెల్ప్ చేస్తుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది, ఎనర్జీ కూడా ఇస్తుంది. డైలీ తినడానికి ఇది పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు అందరి ఫేవరెట్ బ్రైట్ ఎల్లో banana దగ్గరికి వచ్చేద్దాం. తియ్యగా, మెత్తగా, ఇన్స్టంట్ ఎనర్జీ కావాలంటే ఇదే బెస్ట్.
ఈ స్టేజ్కొచ్చేసరికి లోపలున్న స్టార్చ్ దాదాపు మొత్తం షుగర్గా కన్వర్ట్ అయిపోతుంది. అందుకే ఫైబర్ తగ్గి sugar లెవెల్స్ పీక్స్కి వెళ్తాయి. అందుకే ఇది తిన్న వెంటనే మనకు ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది.
వర్కౌట్కి ముందుగాని తర్వాత గాని తినడానికి ఇదొక పర్ఫెక్ట్ స్నాక్. ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఫాస్ట్గా ఎనర్జీ ఇస్తుంది. కానీ ఒక్కటే, ఫైబర్ తక్కువ కాబట్టి ఇది తింటే ఎక్కువసేపు కడుపు నిండిన ఫీలింగ్ అయితే ఉండదు.
ఇక ఫైనల్గా పైన బ్రౌన్ స్పాట్స్ వచ్చేసి బాగా మాగిపోయిన అరటిపండు. చూడటానికి కొంచెం డల్గా ఉన్నా టేస్ట్లో మాత్రం ఇదే కింగ్. చాలా స్వీట్గా, సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ sugar లెవెల్స్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఫైబర్ ఆల్మోస్ట్ జీరోకొచ్చేస్తుంది. కానీ sugar మాత్రం 100 గ్రాములకు ఏకంగా 17 గ్రాముల వరకు ఉంటుంది. banana బ్రెడ్ లాంటివి అందుకే అంత టేస్టీగా ఉంటాయి.
banana బ్రెడ్, స్మూతీలు, డెజర్ట్స్కి న్యాచురల్ స్వీట్నర్గా ఇది పర్ఫెక్ట్. కానీ sugar చాలా ఎక్కువ కాబట్టి రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా ట్రీట్లా తినడం బెటర్. ముఖ్యంగా బ్లడ్ sugar మేనేజ్ చేసుకునేవాళ్లు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రైట్, ఇప్పటిదాకా మనం ఒక్కో స్టేజ్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ పక్కపక్కనే పెట్టి ఒకేసారి పోల్చి చూద్దాం. అప్పుడు మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది.
ఈ టేబుల్ చూస్తే మొత్తం కథ ఒక్క లుక్లో అర్థమైపోతుంది. చూడండి, పచ్చిగా ఉన్నప్పుడు ఫైబర్ 3.5 గ్రాములుంటే చుక్కలొచ్చేసరికి అది దాదాపు తగ్గిపోతుంది. అదే sugar అయితే పచ్చిగా ఉన్నప్పుడు 10 గ్రాములుంటే బాగా పండేసరికి 17 గ్రాములకు వెళ్ళిపోతుంది. సో మన గోల్ ఏంటి? గట్ హెల్త్ అయితే గ్రీన్ banana, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అయితే కొద్దిగా పచ్చిగా ఉన్నది, ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే పసుపు పండు, బేకింగ్ లేదా స్మూదీల కోసమైతే చుక్కల పండు. సింపుల్. మన చాయిస్ మన హెల్త్ గోల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
సరే, ఇదంతా బానే ఉంది. మరి ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు? వాళ్ల ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూద్దాం రండి.
ఫేమస్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ సౌరభ్ సేథి ఏమంటున్నారంటే, పోషక జీర్ణ ప్రయోజనాలన్నింటినీ లెక్కలోకి తీసుకుంటే కొద్దిగా ఆకుపచ్చగా ఉన్న అరటిపండే the best and balanced option. ఇది గట్ హెల్త్ను, మెటబాలిక్ బ్యాలెన్స్ను కాపాడటానికి సరైన ఎంపిక అని ఆయన స్పష్టంగా చెప్పారు.
కాబట్టి ఈ విషయం తెలిసాక మనమే నిర్ణయించుకోవాలి, ఈరోజు మన శరీరానికి ఏం కావాలి? గట్టికి సపోర్ట్ చేసే ఫైబరా, లేక వర్కౌట్కి బూస్ట్ ఇచ్చే ఎనర్జీనా? నెక్స్ట్ టైం అరటిపండు తీసుకునేటప్పుడు దాని రంగును బట్టి మన అవసరానికి ఏది సరిపోతుందో అదే ఎంచుకుందాం. ఎందుకంటే సరైన చాయిస్ మన చేతుల్లోనే ఉంది.